ఏమైంది అంత సైలెంట్గా కూర్చురు అందరూ? అన్నం తిన్నారా అమ్మ?
తిన్నాం.
తిన్నావా నాయనా నువ్వు?
తిన్నాం బిడ్డ.
చేనుకి వెళ్దామా ఎట్లా?
పోదాం చేను.
మా పిల్లలు అయితే ఎలా స్కూల్ డుమ్మ కొట్టేసిర్రు. నిన్న హాలిడే ఉండే ఈరోజు హోమంటే ఏడుస్తున్నారు. హోంవర్క్లు కూడా పెండింగ్ పెట్టారు కాబట్టి ఇక ఏడుస్తుర్రు. ఈరోజు అయితే హోంవర్క్లు చేసుకుంటామని ఇంటి దగ్గర ఉండరు. నికి తిన్నావా నాకి? నికి తిని హోంవర్క్ కంప్లీట్ చేసుకో. వారు నువ్వు కూడా హోంవర్క్ కంప్లీట్ చేసుకోవాలి చూడు, సరేనా? రేపు సండే, మండే నుంచి పోవాలి. రేపు చేను పోతామా నాయన?
పోతాం బిడ్డ, పోతాం.
వచ్చేను అయింది కదా, చేను ఆరింది కూడా, తడి ఆరింది, కోసేస్తే అయిపోతుంది. మిట్టి తిన్నదారా విజయ? చిన్న మమ్మీ ఆమె తేజస్వి.
తిన్నది, తినబెట్టిన తిన్నది. ఆమె కూడా తిన్నది
ఏమైంది తేజస్వి సైలెంట్గా ఉన్నావు? ఏమైందిరా? మమ్మీ డల్గుందనా?
లేట్ ఈరోజు లేట్ లేచింది మమ్మీ.
ఆహా,
లేచి తిన్నది మొహం కడుక్కొని.
అట్లా.
అందుకే సైలెంట్ ఉంది.
ఎన్ని పైసలమ్మా నీ దగ్గర ఉన్నది? ఎంత నోట్ అది?
డాడీ, డాడీ, అది అసలు పైసలే కావు, ఉత్తుత్తి నోట్లు.
10 10.
డూప్లికేట్ నోట్ కదరా. సెర్లాక్ తిన్నావా చిన్న మిట్టి? ఓమా మిట్టి సెర్లాక్ తిన్నావా? ఎవరిని చూస్తున్నావురా? బాబాయిని చూస్తున్నావా? బాబాయ్ పోతున్నాని చేనుకోతుండంట బాబాయ్. ఫోన్ చేసినావా విజయ మళ్ళీ అమ్మ వాళ్ళకి గినంగా హాస్పిటల్ కాడికి చేయలేవా?
చెయ్యలేను, ఇంకా చేయలే.
కొంచెం మంచిగా ఉండంటరా నాయన, హెల్త్ కొంచెం రిలీఫ్ ఉందంట, కొద్దిగా బాగానే ఉందంట.
ఆ,
తమ్మునికి పొద్దున ఫోన్ చేసిన. మొన్న మీరు పోయిన రోజు ఎట్లుండే, కదిలిండేనా? చేతికి నాకు కదిలిచ్చిండా?
కొంచెం కదిలిచ్చిండు.
కొంచెం కదిలిచ్చిండా? నిన్న చెయ్యి బాగా ఊపుతున్నాడు ఇట్లా, ఒక చెయ్యి బాగా ఊపుతున్నాడు ఆయన, ఒక చెయ్యి ఒక కాలు ఏలు ఇట్లా కదులుతుంది. ఫస్ట్ రోజు స్పర్శ లేకుండా ఉన్నదంట, అంటే కోమలకు పోయినట్టున్నాడట. సెకండ్ రోజు థర్డ్ రోజు నిన్న మొన్న కొంచెం మంచిగా అయినట్టున్నాడు. నిన్న ఒక కన్ను కూడా తెరిచినట్టు అయిందంటమ్మా. ఒక కన్ను తెరిచిందంట లైట్గా, అంటే కొంచెం కొంచెం మన మతిలు ఉన్నాడు అన్నట్టు. మతిలుండు కానీ కంప్లీట్గా కళ్ళు తెరుస్తలేడు. దెబ్బ చాలా తాకినట్టుందమ్మా.
అదే తాకత్ బాగా బెయిల తాకత్ రావాలి.
చాలా అది కావాలి, ఎనర్జీగా ఉండాలి.
బలం లేక జర వస్తే.
రెగ్యులర్ రోజు పని చేసేటోళ్ళు కదమ్మా, పని చేసేటోళ్ళు అంత గట్టిగా లేకుంటారు రోజు పని చేసేటోళ్ళు.
రక్తం చచ్చిన మనిషి.
అందులోనే దెబ్బ తాకింది, ఎట్లయితారు మనుషులుగా? కొంచెం ముందే వీక్ ఉన్నాడు కదా నాయన, వీక్ ఉన్నాడు, అందులో దెబ్బ తాకింది, కోమలకి వెళ్ళిపోయింది దెబ్బ తాకిన రోజు. ఇక నయం కోలుకున్నాడు, జర మంచిగా అయినట్టున్నాడు.
మాట్లాడుతుండా? మనం పిలిస్తే పలుకుతా.
మాట్లాడతలేడు, పలుకుతలేడు పిలిస్తే కూడా.
అన్నీ పైపులు ఉన్నాయి ఇప్పుడు, మాటలు రానికి రావు.
ఇప్పుడు అది ఆక్సిజన్ తీసుకొని గాలి తీసుకొని కూడా వస్తలేదు సరిగా.
ఉహు,
అది యంత్రాల ద్వారా వస్తూ పంపిస్తుర్రు గాలి కూడా.
ఉహు.
కొంచెం ఇబ్బందే ఉంది ఆయన పొజిషన్, కానీ కాకపోతే కోలుకుంటుండు. ఫస్ట్ దెబ్బ తాకిన రోజు చాలా సీరియస్ ఉన్నదంట, ఇంకా నయం కొంచెం కోలుకుంటుండు.
అదే కొంచెం. ఉహు.
ఇట్లా పిలిస్తే మూలిగినట్లు అట్లా స్పర్శ ఏది లేదా?
పర్వాలేదు. అట్లా లేదు, పిలిస్తే మునిగినట్టు ఏం లేదు, అట్లా లేదు కా విజయ, పిలిస్తే మునిగినట్టు లేదు.
లేదు అట్లా.
అంటే మనం పిలిచేది ఆయనకి ఇనొస్తుందా ఇనొస్తలేదు తెలియదు, కానీ స్పందిస్తలేడు మనం పిలిస్తే.
ఆహా!
వాళ్ళు అన్నీ చెకప్లు చేస్తూనే ఉంటారు.
డాక్టర్లు అన్నీ చూస్తుర్రు,
గంట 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 గంటకి యాది చేయాలని అది చేస్తూనే ఉంటారు.
చూస్తుర్రు, కానీ టైం పడుతుంది అంట కోలుకోనికి, టైం పడుతుంది కోలుకోనికి.
హుహు.
కాలుకో చేయికో ఏడదాకినా ఏం కాదురా, ఇంకానే మనుషులు మంచిగా ఉంటారు, మాట్లాడతారు.
హ్మ్.
నెత్తికి తగిలింది కదా, బ్రెయిన్కి నెత్తికి దెబ్బ తగిలినప్పుడు ఎట్లుంటుంది, మనిషి స్పర్శ లేనట్టు అనిపిస్తుంది.
అవును. హుహు.
అట్లా కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది, 2-3 వారాలు పట్టవచ్చు, 15-20 రోజులు పట్టవచ్చు.
హుహు.
అప్పటి వరకు హాస్పిటల్లోనే ఉంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తుండాలి. అట్లా వెళ్దామా మరి చేనుకి మనం?
ఆ,
వెళ్దాం. వెళ్దాంపా. తమ్ముడు నరసింహుడు అన్న నిన్న నాతోటి విజయ ఫస్ట్ రోజు వచ్చిండంట కదా తమ్ముడు, ఫస్ట్ రోజు కూడా పోయిండంట కదా నరసింహుడు దుష్కాల తమ్ముడు.
ఆ,
ఫస్ట్ రోజు పోయినప్పుడు అసలు కదల కూడా కదలలేడంట అసలు. నిన్న చెయ్యి మంచిగా కదిలిస్తుంది, నేను తమ్ముడే పోయినాం ఇద్దరం లోపలికి. చెయ్యి కదిలిస్తున్నాడు, కాలు ఒకవేళ ఏమో కదిలిస్తున్నాడు లైట్గా.
హుహు. హ్మ్.
ఆయన కంటే మూమెంట్స్ మంచిగా ఉన్నాయి ఆయనకి, ఇప్పుడు హెల్త్ కొంచెం మంచిగా ఉంది.
హుహు.
ఫస్ట్ రోజు కంటే రిలీఫ్ అయ్యిండు, ఖచ్చితంగా రిలీఫ్ అయ్యిండు, మంచిగా ఉన్నట్టుంది.
కానీ కొంచెం కోలుకోనికి టైం పడతది.
మమ్మీ డ్రెస్ మంచిగా బిడ్డ, డ్రెస్ మంచిగా తిని విజయ, నువ్వు అవన్నీ పికర్లు పెట్టుకోకు నాయన గురించి, అవి గురించి మంచిగానే అవుతాడు.
తింటున్నా మంచిగానే.
మంచిగా తిను, మంచిగా ఉండు, యథార్థంగా ఉండు, అట్లా ఏం టెన్షన్స్ పెట్టుకోకు, సరేనా విజయ? మంచిగానే అవుతాడు, మంచిగానే ఉండు. ఫస్ట్ రోజు బాగాలేకుండే, దెబ్బ తాకిన రోజు సీరియస్ ఉన్నది ఆ రోజు. ఆడు గుద్దినోడు 5 నిమిషాలలో 15 నిమిషాలలోనే మేసుకుపోయినంట హాస్పిటల్ కాడికి.
హుహు.
గుద్దిండు, వెంకనే ఇమీడియట్గా తీసుకుపోయిండు ఆడు, నయం అనుకోవాలి.
అవును.
ఖర్చులు కూడా వాడే పెడుతున్నాడు, చాలా మంచి వ్యక్తి ఆడు.
ఇంకా వేరే వేరే వాళ్ళైతే గుద్ది అన్మాతం వెళ్ళిపోదురు.
గుద్ది తప్పించుకొని పోతాడు వాడు, ఇంకా గుద్దిండు ఇమీడియట్గా.
ఆ!
చాలా డేంజర్ దెబ్బలు తాకినాయి అసలు ఆయనకు, నెత్తికి కాలుకు అంత డేంజర్ దెబ్బలు తాకినాయి.
హాస్పిటల్‌కి దొరకపోయిండు కాబట్టి. హుహు.
కానీ గుద్ది వదిలేస్తే ఒక 10-15 నిమిషాలు, 15-20 నిమిషాలు పట్టించుకోకుంటే చనిపోతుండే స్పాట్లో.
హుహు.
వాడు ఇంకానే తీసుకుపోయి అడ్మిట్ చేసిండు.
ఈయన పోతే.
నువ్వు అవన్నీ పట్టించుకోకూడదు విజయ, మంచిగా తినాలి, మంచిగా ఉండాలి, సరేనా? నాయనకు మంచిగానే అవుతుంది, ఆ పిక్కర్ ఏం పెట్టుకోకు నువ్వు అసలు. రోజు రోజు కోలుకుంటుండు కదా, వారం 10 రోజులలో మంచిగా అవుతుంది అంట డాక్టర్లు కూడా చెప్తారంట. తమ్ముడు కూడా ఆనే ఉన్నాడు కదా, దగ్గరనే ఉన్నాడు కదా, మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. మంచి మంచి హాస్పిటల్ అది, పెద్ద హాస్పిటలే, చాలా మంచి ట్రీట్మెంట్ ఇస్తారు, ఏం టెన్షన్ పెట్టుకోకు.
మంచిగా కాకపోతే టైం పడతది కానీ కోలుకోనికే.
కొంచెం టైం పడుతుంది కానీ కోలుకుంటాడు, మంచిగా అవుతాడు, ఏం టెన్షన్ లేదు, సరేనా విజయ?
టెన్షన్ పెట్టుకోకుండా మనం మంచిగుంటే.
ఏం బాధపడకు, మంచిగా ఉండు, ఓకేనా? తిన్నదా ఏమే తేజస్వి తిన్నదా?
ఆ, తిన్నది ఇప్పుడే.
సరే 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 అమ్మ నాయన చేను దగ్గర దించేస్తాను నేను, సరేనా మరి? సరే.